గత ప్రభుత్వ తప్పుడు విధానాల వల్ల ప్రజలకు సరిగా రేషన్ అందేది కాదని మంత్రి దుర్గేష్ విమర్శించారు. ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రేషన్ పంపిణీలో మార్పులు తెచ్చామన్నారు. ప్రతి ఒక్కరికి రేషన్ అందేలా డీలర్లు బాధ్యతగా పనిచేయాలని మంత్రి స్పష్టం చేశారు.
పేదవాళ్ల కోసం ఉద్దేశించబడినటువంటి ఈ రేషన్ సరుకులు వారికి సక్రమంగా అందించే విషయంలో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల ప్రజలకి చేరువ కాలేనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఎక్కడ ఒక చోట ఆ వ్యాన్ని పెట్టి అది ఒకటి రెండు గంటలు ఉంచి అప్పుడు ఎవరైనా వచ్చి తీసుకుంటే సరే సరే, లేకపోతే అక్కడి నుంచి మళ్ళీ తీసుకునే అవకాశం లేనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఎక్కడా కూడా సరుకులు సక్రమంగా అందాయనేటువంటి మాట లేదు. ఆ వ్యాన్ ఎక్కడైనా సరే ఇబ్బంది పడి ఓ పక్కన పడేస్తే మళ్ళీ సరుకులు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు వచ్చినప్పుడే తీసుకోవాలి, ముసలి ముతక కూడా అక్కడికి వచ్చి తీసుకోవాలి. ఇలాంటి దుర్భర పరిస్థితులు మనం చూసిన తర్వాత అందరం కూడా ఏకగ్రీవంగా ఒకే ఒక్క మాట చెప్పాం, మళ్ళీ ఈ రేషన్ షాపుల్ని పునరుద్ధరించాలనేటువంటి మాటని కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా ఒకే మాటగా చెప్పారు. ప్రజా ప్రతినిధులు చెప్పారు, ప్రజలు చెప్పారు, నాయకులు చెప్పారు, అందరూ చెప్పిన దరిమిలా ఇవాళ అద్భుతంగా జూన్ ఒకటో తారీఖున ఈ కార్యక్రమాన్ని మనం పునఃప్రారంభించుకుంటున్నాం అనేటువంటి మాటను మీ అందరికీ మనవి చేస్తున్నాను. పదిహేను రోజుల పాటు ఈ షాపులు మీకు అందుబాటులో ఉంటాయి. ఎవరైనా సరే ఇవాళ తీసుకోలేకపోతే మరుసటి రోజు తీసుకోవడానికి, ఆ మరుసటి రోజు కూడా కుదరకపోతే ఇంకొక రోజు తీసుకోవడానికి, మీ ఖాళీ సమయాల్లో వెళ్లి తీసుకోవడానికి రమారమి పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నడుపుతాం. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి అంశం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇవాళ ప్రతిపక్షం రకరకాల అవాకులు చవాకులు పేల్తా ఉన్నారు. ఎండిఓలు అద్భుతంగా నడిచి దాన్ని కాదన్నారనేటువంటి మాట, ప్రజల వద్దకు వెళ్ళదనేటువంటి మాట చెప్తా ఉన్నారు. ఇవాళ మనం స్పష్టంగా చెప్తున్నాం ఒక జీవో ద్వారా, అదేమిటంటే అరవై ఐదు సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులకి ఇంటికే తీసుకువెళ్లి రేషన్ సరుకులను అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడుతుందనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ రేషన్ దుకాణాలను ప్రారంభించారు. కార్డుదారులకు రేషన్ సరుకులు పంపిణీ చేశారు. విశాఖ గాజువాకలో చౌక దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. డిపోల ద్వారా రేషన్ పంపిణీ వల్ల పౌర సరఫరాల శాఖకు దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం అవుతాయన్నారు. ఈ దుకాణాల ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటాయని వివరించారు. పేద ప్రజలకు సక్రమంగా సకాలంలో నిత్యావసరాలు అందేలా చూడటమే తమ ప్రభుత్వ ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు.